కాఫీ తాగారా?
వద్దులే పోరా రే.
మా అన్నయ్యతో చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి. చెప్పురా, నీ ఫ్యాన్స్ అందరికి హాయ్ చెప్పురా.
అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుక్కో.
ఎస్,
నా విగ్ బాగుంది కదా?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
నా పక్కన ఒక మెయిన్ ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారు. చూపిస్తా, ఒక నిమిషం ఆగు. మ్యాజిక్ చేస్తుందంట, చెయ్యి. వామ్మో, బొచ్చుడు మ్యాజిక్ వచ్చింది. ఏం నుంచి వచ్చినా? Hello guys, welcome back to my channel Mee Swethareddy.
tea తాగారా? Coffee తాగారా?
వద్దులే పోరా రే.
మధ్యలో మా అక్క సతాయిస్తుంది. సరే మళ్ళీ స్టార్ట్, మళ్ళీ కొత్తగా.
అది అవదమ్మా.
Hello guys, welcome back to my.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అరే ఏంట్రా ఇది?
అంతే, అప్పుడప్పుడు కొంచెం హార్డ్గా బిహేవ్ చేస్తారు వీళ్ళు అంతే.
ఇది కాదురా, ఈరోజు కాదురా.
Hello guys, welcome back to my channel Mee Swetha. Hello guys, welcome back to my YouTube channel Mee Swetha Reddy. Mee Swetha Reddy channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీరు అందరూ కూడా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఒక ముగ్గురికి షేర్ చేయండి, వాళ్ళని ఇంకొక ముగ్గురికి షేర్ చేయమనండి, వాళ్ళని ఇంకొక ముగ్గురికి, అలా షేర్ చేస్తూ షేర్ చేస్తూ మొత్తం వరల్డ్ వైడ్ గా ఒక పది వంద మిలియన్ ఫాలోవర్స్ వచ్చేసారనమాట మా శ్వేతకి.
ఫస్ట్ వన్ మిలియన్ కానీ తర్వాత హండ్రెడ్ మిలియన్ కి వెళ్దాం.
అరే ఎయిమ్ ఫర్ the big అన్నారా పెద్దలు. సో మనం బిగ్ ఏం చేస్తే వన్ మిలియన్ వస్తుంది అనమాట.
ఓకే,
సో అదనమాట. సో అది అ- అలా ఉంటే మా నేను మ్యాచింగ్ చేసుకున్నాం. యాక్చువల్లీ గత రెండు రోజుల నుంచి మ్యాచింగ్ చేసుకుంటున్నాం. ఫస్ట్ నేనే పించా పంచా స్లాపా చెప్తున్నా, చాలా మంచి మంచి మ్యాచింగ్.
చూడండి వాళ్ళ మ్యాచింగ్.
రోజు నేనే పంచిస్తున్నా, కానీ ఈ రోజు మ్యాచింగ్ అని చెప్పే పంచా పంచా
పంచి ఇప్పుడు నేనా?
అమ్మో, పంచే పెద్ద పంచు, పెద్ద పంచ. ఓకే, పెద్ద పంచ.
అమ్మయ్య, ఎట్ లాస్ట్ నేను గౌతుని అండ్ సిద్ధుని ఇద్దరిని తప్పించుకొని ఒక దగ్గరకు వచ్చేసిన. ఎందుకంటే మీ అందరికీ welcome back చెప్పాలి కదా. So finally welcome back to my channel Mee Swetha Reddy. అందరు ఎట్లున్నారు? మస్తున్నారు కదా? మస్తు ఉండాలని కోరుకుంటున్నా. అండ్ నా లాస్ట్ వ్లాగ్స్కి చాలా మంచి వ్యూస్ వచ్చాయి. కానీ చాలా డేస్ నుంచి నేను వీడియోస్ పెట్టకపోయినా కూడా చాలామంది బాగా ఆదరిస్తున్నారు. So thank you so much. ఈరోజు vlog ఏందో మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా, అదే అన్నమాట. మా అన్నయ్యతో చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి టైటిల్ అయితే చాలా బాగుంది కదా. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్. ఇటుపక్క అన్న, ఇటుపక్క అక్క, చాలా బాగుంటుంది. కానీ మా అన్నయ్య ముందుకు నేను జానులాగా ఉన్నా.
చాలా మంది రిక్వెస్ట్ చేశారు కదా, మా అన్నయ్య సెట్ టూర్ చేయండి అండ్ చీలాసబ్లో వీడియోస్ చేయండి అని చెప్పేసి. ఇప్పుడు అసలు పెద్ద రచ్చ అన్నమాట. ఇక రెండు సీరియల్స్, మా అన్నయ్య చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి, రెండు సీరియల్స్ ఒకే దగ్గర మీ అందరికీ చూపిస్తా. ఫుల్ టు ఫన్ ఉంటుంది అండ్ ఎమోషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో లేట్ చేయకుండా vlog స్టార్ట్ చేసేద్దాము. మా అన్నయ్యతో చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి, మా అత్తయ్య, నేను, మా వివేక్.
నువ్వు మారు. మీ అత్తని చూపి ఫస్ట్.
అత్తయ్య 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 సిగ్గుపడుతుంది మా అత్త.
అత్తకి సిగ్గు ఎక్కువ.
చెప్పురా, నీ ఫ్యాన్స్ అందరికి హాయ్ చెప్పురా,
అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుగు.
బాయ్.
హాయ్ చెప్పురా. చూసిరా, మీరేమో vlog చేయమంటారు సిద్ధుతోటి, కానీ చూసిరా మీ సిద్ధన్న అసలు vlog చేయట్లేదు, వ్లాగ్లోకి రావట్లేదు. ఏం చేయాలి చెప్పండి?
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఏంది ఏం లేకపోతే చెయ్యో, పేమెంట్ లేకపోతే చేయడంట.
వితౌట్ పేమెంట్ నేనేం చేయను.
బ్లాక్ క్లాత్ వేసుకుని
సరే ఓకే, వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు కదరా, వాళ్ళ కోసం వాళ్ళకన్నా హాయ్ చెప్పు.
వాళ్ళకి వాళ్ళకి నేను నా అకౌంట్ నుంచి చెప్తా, నీ అకౌంట్ నుంచి నేను ఎందుకు చెప్తా హాయ్?
వాళ్ళు అడుగుతున్నారా?
ఎండ లేదా?
ఇగో ఈవిడ ఈవిడ చూసారా, బాగుంటుంది.
ఏంట్రా మళ్ళీ రాదు.
చెప్పు బావా, ఈరోజు నేను శ్రీవల్లిగా ఉంటాను అనుకున్నావా, జానుగా ఉంటాను అనుకున్నావా? ఫస్ట్
మాకు దూరంగా ఉంటాం అనుకున్నాం.
అది నాకు కూడా యాక్చువల్లీ సస్పెన్స్గా ఉండే, బట్ ఫైనలీ జానుగా వచ్చావు.
ఎస్
నా విగ్ బాగుంది కదా,
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
శోభన్ బాబులా ఉన్నాను.
అవును, నీ ఫ్యాన్స్ కూడా అదే అంటున్నారు, యంగ్ శోభన్ బాబు
సర్లే ఇంకేముంది, తప్పదుగా.
అంతేగా.
తప్పదుగా. సో ఈరోజు నా రెండు సీరియల్స్ అనమాట. ఇటుపక్క అక్క బావ మా ఆయన, అటుపక్క అన్న వదిన చెల్లెళ్ళు
వావ్, what beauty
కదా.
పేమెంట్ పేమెంట్లు కూడా వేరియేషన్ ఉంటుంది.
ఎవరికి వస్తుంది ఇలాంటి ఆఫర్స్?
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి.
అవును, పేమెంట్లో వేరియేషన్.
ఎస్, బట్ ఓకే సరే సర్లే పోయ్, తర్వాత మాట్లాడుకుందాం మనం.
ఏది ఎక్కువ పేమెంట్ రెండు serial?
పేమెంట్ గురించి కెమెరా ఉందెందుకు?
చెప్పు, సెన్సార్ కట్టవన్నీ అను చెప్పు.
ఇప్పుడు నీదెంత చెప్పు ఫస్ట్.
నాకు పేమెంట్ లేదు, ఫ్రీగా చేస్తున్నాను.
అయ్యో ఇందాకనే అన్నాడు పేమెంట్ లేకపోతే నేను vlog రాను అని.
అబ్బో,
vlog రానన్నాను, serial షూటింగ్కి రానన్నాను.
నిజమేనయ్యా పుల్లారావు.
సరే సర్లే అయితే చెప్దాం, ప్రవీణ్ సార్కి చూపిద్దాం.
అయితే అయితే ఈ ఈ వీడియో ప్రవీణ్ సార్ చూపి.
ఓకే చూపించు.
చూసిరా మీ వివేక్ ఎట్లా మాట్లాడతాడో చూడు, వీడు అస్సలు రావట్లేడు, ఎంత లావైందో.
ఒరే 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 చైర్ మళ్ళీ మేనేజర్ వస్తారా?
సిద్ధు దగ్గర రావాలంటే నేనే సిద్ధు దగ్గరికి పోయినా.
నీ నీ పవర్ వస్తుంది. చైర్ చైర్ ఏమైనా బ్రేక్ అయిందనుకో.
ఏమైందిరా సైలెంట్ ఉన్నా?
ఏం ఏదో మాట్లాడుతున్నావు కదా,
ఇది పట్టుకో,
వాడు ఎప్పుడు సైలెంటే కదరా.
పట్టుకోమంటే పట్టుకున్నాడు కానీ ఏం మాట్లాడట్లేదు.
పట్టుకో అన్నావు, మాట్లాడమన్నావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీ ఫ్యాన్స్కి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. చూసిరా, అట్ లాస్ట్ మీ వివేక్ మీ సిద్ధుతో హాయ్ చెప్పేసిన.
అట్ లాస్ట్.
అవును పాపం వాళ్ళు ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నారో పాపం రా. Die die hard fans of Siddhu గారు. మా లొకేషన్లో రోజు వీళ్ళిద్దరు లొల్లి చూడలేక సస్తున్నాం రా నాయన.
మేమిద్దరం ఉంటాం మేమిద్దరం ఉంటాం
సరే
ఫ్యామిలీలా ఉంటారు.
కాబట్టి వీళ్ళందరూ మా ఇద్దరితో వినరా, మన ఇద్దరు చెప్తున్నా కొంచెం హైప్ ఇస్తున్నా.
ఇంతకుముందు ఏమన్నావు చెప్పు.
మేమిద్దరం ఉంటాం కాబట్టి మా ఇద్దరితో వీళ్ళందరూ ఎంటర్టైన్ అవుతున్నారు. సో మేమిద్దరము అందరినీ ఏమంటారు, అందరూ ఎన్ని బాధలతోని షూట్ లొకేషన్కి వచ్చినా కూడా మేమిద్దరం కలిసి అందరినీ హాస్య పూర్వకుల్ని చేసేస్తున్నాం అనమాట.
వామో, అంతంత పెద్ద పెద్ద telugu పదాలు ఎందుకమ్మా?
సో చూసారా,
అరే మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది.
కొంచెం వంగమ్మా, మొహం కనిపించట్లేదు.
హాస్య పూర్వీకులను చేసేస్తుందంట.
ఒకటి వస్తుందమ్మా నేనున్నాను అని.
సో యా మధ్యలో ఇంటరప్ట్ చేస్తారు.
సో మేము చాలా అంటే చాలా జోవియల్గా ఉంటాం, అందరినీ చాలా అంటే చాలా నవ్విస్తాం డైలీ.
ఒక చాలా కాదు, మూడు
ఎవరు డిప్రెషన్
మూడు.
చాలాలు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఎవరు డిప్రెషన్లో అట్లా ఏమైనా ఉన్నా కూడా ఫస్ట్ మా దగ్గరికి వస్తారు. మేము థెరపిస్ట్ లాగా అనమాట వీళ్ళందరికీ.
ఎక్కడైనా కలిస్తేనే కాదు, అప్పుడప్పుడు ఫోను మెసేజ్ చేయాలి.
సరే అందరు ఎక్కడికి పోకండి, వీళ్ళ వీడియోలు చూడండి.
Hi go
ఏ టీ షర్ట్ పట్టుకొని మరీ రావుతారు కెమెరా ముందుకు రాకపోతే.
ఇలా అని అని ఏ vlog వేయట్లేదు తను.
అదే కదా.
అందరూ అందరూ కూర్చున్నారు, చాలా బాగుంది.
ఎవరికి ఉండదు చెప్పు, అందరికి ఉండదు.
ఒకటి నాకు అత్తగారిల్లు, ఒకటి అమ్మగారిల్లు. బోర్ కొడుతుంది. గౌతు చూడు ఎట్లా నిద్ర అవుతుందో. గౌతుని డిస్టర్బ్ చేద్దామా? గౌతుని చూపిస్తా, గౌతుని చూపిస్తా. బాబులో బాబు, బాబులో బాబు, బాబులో
సేమ్
బాబులో బాబు, ధ్యానంలోకి పోయినావు బాబు.
మీరందరూ బాగుండాలి అని చెప్పి దేవుడికి మొక్కుకుంటున్నా టెంపుల్లో ఉన్నాం మీరందరూ చల్లగా కలకాలం పాటు పిల్ల
ఏంది
పిల్లి గుడ్డదైతే ఎలాగేదో ఎత్తి చూపించింది.
పాపలతో చల్లగా ఉండాలి అని చెప్పి, అదే అదే
ఫస్ట్ పెళ్లి కావాలని మొక్కు.
ఏరా
పెళ్ళి పిల్ల పాపలతో చల్లగా, serial లో పెళ్ళయింది కదా,
పిల్లి గుడ్డిదైతే ఎలాగేదో
సో అలా చల్లగా ఉండాలని చెప్పి దేవుడి గుడిలో కూర్చుని ధ్యానం చేస్తున్నా.
మాకు అట్లా లేదమ్మా నిద్ర.
నా ధ్యానాన్ని భంగించావు నువ్వు, భంగించావు.
ఏ ఏమించా భంగించిందంటారా? దీనికి నీ సమాధానం?
No comments.
వాడంటాడు ఈ బంగీలు బంగించావు గింగించావు నాకు తెలియదు, బంగీ జంపింగ్ అయితే తెలుసు, గింగించావు బంగీ జంపింగ్ అయితే తెలుసు అంటాడు వాడు.
ఏమన్నావు బంగి?
మామయ్య ఈరోజు మహాసంగ్రామం కదా, అసలు నీ మహాసంగ్రామం కదా, నేను రెండు సీరియల్స్ ఉన్నా కదా, ఎటు పోతే మంచిది?
చాలా థ్రిల్గా ఉంది తెలుసా? ఆ serial ఈ serial, నీ జీవితం ఇలాగే అసలు ఉప్పొంగి చాలా హ్యాపీగా
ఈ రెండు సీరియళ్ళల్లో ఉండాలా జీవితాంతం?
ఇలాగే
చెప్పని అవా మీ జీవితం ఇలాగే పిల్ల పాపలతో చెప్పండి, చల్లగా ఉండాలని.
ఆ, పిల్ల పాపలతో
పది
ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ఆనంద ప్రాప్తి
దేనికి?
నీ జీవితాంతం సుఖంగా ఉండు కాక.
దేనికంట?
ఈ రెండు సీరియల్లే చేయాలా, ఇంకా serial చేయాలా?
ఇలాంటివి ఎన్నో చేయాలి.
ఆ, ఎ- ఎట్లా ఎట్లా అనిపించింది మా maaannayya టీం మీకు?
బ్రహ్మాండంగా అనిపించింది, పిచ్చ పిచ్చగా అనిపిస్తుంది.
ఏదైనా మెమరీ పిచ్చి పిచ్చిగా అనిపిస్తుందా?
అంటే అసలు మాటలు లేవు, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు.
ఎందుకు? ఏ రాసుకోరా సాబా. super.
All the all the best.
అక్కడ మా నాగవల్లి ఉంది. హాయ్ ఫ్రెండ్స్, లైట్ లేదు ఫ్రెండ్, మాట్లాడు friend.
Hello friends, how you?
బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నాం ఫ్రెండ్స్.
చెప్పు.
మీ సెట్లోకి వచ్చాము.
అమ్మో, నేను నే- నేనే మీ శ్రీవల్లి అక్కని.
ఎస్,
సో కొన్ని రోజులు మీకు కనిపించకూడదని చెప్పేసి నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నా.
మా సెట్లో పెళ్ళి అవ్వలేదని ఈ సెట్లో పెళ్లి చేసుకున్నావా?
కాదు, ఆ, మన అన్నయ్యకి నా వల్ల నష్టం జరిగింది కాబట్టి వీడికి వచ్చి వీళ్ళని పెళ్లి చేసుకొని ఆ నష్టము అక్కడ ఇద్దామని చెప్పేసి అనుకున్నా.
పెళ్ళైన తర్వాత నువ్వు ఎలా ఉన్నావో చూడటం కోసం అని మేము వచ్చాము.
వామ్మో, ఎలా అనిపించింది మరి?
బ్యూటిఫుల్,
బ్యూటిఫుల్,
బ్యూటిఫుల్.
బ్యూటిఫుల్ అంతరా. అరే మా చెల్లి ఎలా మాట్లాడుతుంది, మాట్లాడరు ఒకసారి వాళ్ళందరికీ హాయ్ చెప్పు.
ఎవర్రా? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నారా?
అమ్మో,
మేము సెట్లో ఫా భాష మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. అప్పుడప్పుడు బూతులు కూడా వస్తుంటాయి.
ఏమనుకోద్దు ఫ్రెండ్స్. అరే ఇది ఊసిపోయిందిరా. అరే రామ, అరే ఎట్లా పెట్టాలరా? ఇట్లనే పెట్టాలి, ఇట్లా అతక పెట్టాలన్నమాట. ఇంకా మా అన్నతో మాట్లాడలే, మా అన్నతో మాట్లాడదాం.
Okay friends, bye, see you later.
Bye. నా పక్కన ఒక మెయిన్ ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారు. చూపిస్తా, ఒక నిమిషం ఆగు.
హాయ్, నీ పేరేంటమ్మా?
హలో.
నీ పేరేంటమ్మా?
యాక్చువల్గా గంగాధర్ గారి చెల్లి శ్రీవల్లి ఉంది కదా, గంగాధర్ గారి శ్రీవల్లి గారి ట్విన్ అన్నమాట నేను.
గంగాధర్ గారిది గం- ఆ,
ఆమె ఆమె పల్లెటూరు మొద్దు, నేనేమో తెలంగాణ కాదు, వెస్టర్న్ పాప.
ఆ, నువ్వు తెలంగాణ, వెస్టర్న్ పాప.
హా. మీ చెల్లి ఏమైంది?
హాయ్. నా చెల్లి ఆ, ఇంట్లో ఉంది.
ఏం చేస్తుంది?
ఆ, ఇంట్లో చక్కగా ఆ, అందరినీ నా మిగతా చెల్లెల్ని చూసుకుంటూ.
హా. ఈ చెల్లి నచ్చలేదా నీకు?
ఈ చెల్లి ఫస్ట్ టైం కలుస్తున్నాను కదా,
అ- అవును, అది ట్విన్. ఆశ్చర్యం కాలే నీకు?
షాక్ షాక్ అయ్యా, షాక్.
షాక్ అయి షేక్ అయ్యాడు మా అన్నయ్య. అయ్యో రామ,
చాలా తీ పాపం వాడు.
చాలా ఆపుతావా ప్లీజ్?
చూసినావా వాళ్ళందరూ ఫ్యాన్స్
ఎవరు ఎవరు కనిపించట్లేదు.
పనిచేస్తుంది మా అన్న. సరే, మా అన్నయ్యతో తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
మళ్ళీనా వాడు ఇప్పుడు ఆ-
ఇటు చూడు, వీళ్ళందరూ ప్రేక్షకులు. ప్రేక్షకులు ఎలా చూస్తున్నారు?
వాడు ఇప్పుడు అవకాశం ఇచ్చిందే ఎక్కువ నీకు, మళ్ళీ అంటావు.
ప్రేక్షకులు ఎలా చూస్తున్నారు చూడు. ఆడ శుద్ధమతి,
రోజు ఉంటుందా ఈ టార్చర్? లేదా ఇవాళ స్పెషల్ ఎపిసోడా?
రోజు వేరే టార్చర్ ఉంటుంది.
తన రెండు సీరియల్స్
రో కాదు,
దానివల్ల ఇది తీసుకొచ్చిందా ఈ ఎక్విప్మెంట్ అంతా?
అలా కాదు, రోజు తీసుకొస్తే సెకండ్ హ్యాండ్ లో అమ్మేస్తాను గ్యారంటీ.
తనని తనని కూడా సెకండ్ హ్యాండ్ లో అమ్మేస్తాడు.
ఆ?
నువ్వు ఒప్పుకుంటావా?
నీ రియాక్షన్ క్యాప్చర్ చేయి దానికి. నీ రియాక్షన్ ఎప్పుడు ఎలా ఇచ్చావో క్యాప్చర్ చేయి.
నన్ను సెకండ్ హ్యాండ్లో అమ్మేస్తారంట. మా అన్న ఏమో చెప్తాడు రియాక్షన్.
శ్రీవల్లిని అయితే నేను వదలను, కానీ ఈ అమ్మాయి నాకు కొత్త కదా.
వా వా కాదు,
జాను అయితే ఓకే.
మీ అన్నయ్య ఉన్నారు. ఓ అన్నయ్య కదా, బావానా?
ఆహా, ఈ అమ్మాయి నిన్నైతే ఏం చేస్తాడు తెలుసా, వాడే సెకండ్ హ్యాండ్ లో కొని థర్డ్ హ్యాండ్ లో మా అమ్మేస్తాడు.
అవునా? అట్లేమన్నాడు మా అన్న బంగారం.
ఫస్ట్ తీసుకోండి.
పంచు పడ్డది.
మా అన్న బంగారం అన్నాడు. అసలు నేను తీసుకోను.
అయినా మా అన్న బంగారం.
వెరీ గుడ్.
ఇప్పుడు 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 మళ్ళీ మెయిన్ ఫస్ట్ షాట్. మా డైరెక్టర్ గారు మమ్మల్ని చూస్తారు, తర్వాత చేస్తాను నేను.
ఇది వేస్తావా యూట్యూబ్ లో?
ఎస్,
నేను చూడాలి అప్పుడు.
తీరా ఒక్కసారి, తీరా ఒక్కసారి, ఒక్కసారి తీ గజాల
ఏరా తీరా చంద్రముఖి చూసావా?
తీరా
చూసి చూసి అరగంట సేపు షాక్లోనే ఉన్నాను.
పోరా వేస్ట్ ఫెలో. అన్నా అన్నా మేబీ వదిన నన్ను గుర్తుపట్టలేదేమో, నాతో మాట్లాడట్లే.
మాట్లాడలేదా? ఒకసారి వెళ్ళి చెప్పు, ఇంట్రడ్యూస్
చాలా ఇదిగా ఉంటావు కదా,
ఏమని ఏమని మా బావ దగ్గర కూడా పోనా?
శ్రీవల్లి. వీళ్ళు ఎలాగో వెళ్తావు కదా,
దేవా బావ
ఫేస్ ఎలా కనిపించింది?
డిసైడ్ అయ్యావు కదా.
నువ్వన్నా మాట్లాడు. దేవా
అసలు మాట్లాడు.
అయ్యయ్యో సరే సరే
ఫినిష్.
మాట్లాడతా మాట్లాడతా చూద్దాం. సో ఇది మా అన్నయ్య లక్ష్మీ సౌభాగ్యవతి మహాసంగ్రామం చూడండి ఇంకా. బాయ్.
హాయ్, హలో, నమస్తే. కెమెరామెన్ రఘుతో Gautami. This is my phone. This is my మామయ్య. This is my చిన్నత్తయ్య. That is my మొగుడు.
మీ మీ కొడుకు దొంగ నా కొడుకు.
చూస్తున్నారు కదా కొన్ని కొన్ని సీన్స్ నార్మల్గా ఇందాక చూపించినాం కదా, దాంట్లో ఏంది తెలుసా, శ్రీవల్లి కాకుండా జాను లాగా నేను క్వశ్చన్ చేస్తాను అనమాట దేవరాజు గారిని. అది ఎంత ఫన్నీగా ఉంది తెలుసా, ఎందుకంటే ఆ క్యారెక్టర్లో నేను ఇన్వాల్వ్ అయిపోయి మళ్ళీ ఒక వేరే పర్సన్ లాగా వాళ్ళకి రియాక్షన్స్ ఇవ్వడం కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ కొంచెం ఏదో కొత్త కొత్తగా ఉంది నాకే, కానీ బాగుంది ఇట్లా కూడా. మా నా రెండు సీరియల్స్లో మళ్ళీ నేను ఓన్లీ వన్ క్యారెక్టర్ చేసిన, టూ చేస్తే బాగుండని అనిపించింది, హాఫ్ హాఫ్. కానీ ఏం చేస్తాం, పర్లేదులే, ఇది మహాసంగ్రామం కదా. ఓకే will adjust. కానీ బాగుంది కదా గౌతు. గౌతు
మంచిగా ఉంది.
ఎట్లుంది నీ ఒపీనియన్ మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా నా ఫ్యామిలీ?
అందరూ చాలా స్వీట్ ఉన్నారు, బాగున్నారు. అంటే ఆల్రెడీ మనం ఈవెంట్స్లలో అక్కడిక్కడ కలిసినాం కాబట్టి సో పరిచయం ఉంది బేసిక్గా.
అవును,
అండ్
అండ్ కలిసి వర్క్ చేయడం ఫస్ట్ డే కదా ఈరోజు.
కలిసి వర్క్ చేయడం అయితే ఫస్ట్ టైమ్. సో అంటే కామ్ ఉన్నారు, మంచిగా, I mean ఎట్లా చెప్పాలి, కలిసిమెలిసి వర్క్ చేస్తున్నారు. సో మంచిగా అనిపిస్తుంది మా అన్నయ్య టీంతో ఇట్లా కొలాబరేట్ చేసి ఇట్లా వర్క్ చేయడం అనేది.
అండ్ నాకైతే ఇంకా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా అన్న కాదు మా అన్న మా అక్క ఒకటే దగ్గర ఉన్న ఈరోజు నేనైతే ఫుల్ టు హ్యాపీ ఉన్నా.
ఇగో ఈమె రెండుకి రెండు, ఈమె రెండు
Why because నేను చాలాసార్లు చెప్పినా కదా, సో గోకుల్ అన్నతోటి చాలా కనెక్ట్ అయిపోయినా అండ్ మా గౌతతో కూడా చాలా కనెక్ట్ అయిపోయినా. సో ఈరోజు హ్యాపీ సెలబ్రేషన్ అనమాట.
పిచ్చి పిచ్చి పిచ్చిదాన్ని.
సో చూస్తున్నారు కదా,
సో యా గైజ్, vlog అయితే డెఫినెట్గా మొత్తం ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్ ఉండబోతుంది. చాలా చేసాము. సో ఇట్లా ఇలాంటి కొలాబరేషన్స్ వల్లనే లైక్ ఫ్యాన్స్ హ్యాపీ అవుతారు. అట్ the same time మేమందరం కూడా ఇట్లా కలిసిమెలిసి టైం స్పెండ్ చేసే ఒక ఆపర్చునిటీ మాకు అందరికి కూడా దొరుకుతుంది. సో బాగుంది, మేము నిజంగానే ఒక ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇక్కడ.
అవును. అండ్ మా అన్నయ్యనైతే మా గోకులన్న, మా గోకులన్న కదా, మా గంగన్న నన్ను ఇట్లా చూసి అసలు ఫుల్ షాక్ అన్నమాట. నువ్వు ఈరోజు కొత్తగా కనిపిస్తున్నావు, నాకు చాలా కొత్తగా ఉన్నావు, అక్కడ సింపుల్గా ఉంటా కదా, ఇక్కడ ఇట్లా చూసేసరికి మా అన్నయ్య కానీ రెండు బాగున్నా అని చెప్పేసి అన్నాడు.
అక్కడ సింపుల్ ఉంటావు కదా,
అదనమాట.
సో యా గైజ్, మన swethareddy vlogs అన్నీ కూడా డెఫినెట్గా చూడండి, ఓకేనా? బాయ్ గైజ్, కాల్ వస్తుంది.
Bye bye. Magic చేస్తుందంట, చెయ్యి. వామ్మో బొచ్చుడు మ్యాజిక్ వచ్చింది, ఏం నుంచి వచ్చినా
ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, సో వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే మన శ్వేత swethareddy
నీ అవ్వ ఇది కాదు, కాదు కదా,
అయ్యో
కాదు ఇందాక ఏం చేసినా చెప్పు షార్ట్లో
swethareddy ఏం చేసింది తెలుసా ఫ్రెండ్స్, ఇగో ఈ మైక్ నాకు పెద్ద టాస్క్. ఈ మైక్ని ఆడబెడుతుంది ఈడబెడుతుంది, సిద్ధుగాని ఏమంటారు బ్యాక్లో పెట్టింది, మళ్ళీ ఇగో ఈమె బ్యాక్లో బ్యాక్ బ్లౌజ్కి పెట్టుకుంది ఫ్రెండ్స్.
వెనక పెడుతుంది. ఎస్
ఫ్రెండ్స్ అసలు ఏంది ఫ్రెండ్స్ సిన్సియారిటీ, అసలు తట్టుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్ ఈ సిన్సియారిటీని.
యా కొన్ని కొన్ని షార్ట్స్ అయితే చూసిరు కదా ఇందాక తినిపించిన వెంటనే. ఇక అన్నయ్య పోయిండు, గోకులన్న అన్నయ్యకి ఫ్లైట్ టైం అవుతుందని చెప్పేసి తొందర తొందరగా వెళ్ళిపోయిండు. కానీ కొంచెం సేపు అయినా కూడా చాలా బాగున్నాం పొద్దు నుంచి సాయంత్రం వరకు. మ్యాక్సిమం చాలా చూసిరు కదా, మేము అట్లాగే ఎంజాయ్ చేస్తాము. కానీ ఈరోజు I'm full to happy. And ఇందాక గౌతు చెప్పింది కదా, మేము ఫుల్ టు హ్యాపీ.
ఇప్పుడు చూడు షార్ట్ అయిపోయింది. ఇగో మా వాళ్ళందరూ ఫోన్లు పడతారు. ఇగో ఫోన్ ఎవరి చేతిలో చూడు ఫోనే ఉంటది. నా చేతిలో మాత్రం ఫోన్ అస్సలు ఉండదు తెలుసా. నేను అసలు ఫోనే చూడను. మా బావ అయితే ఇరవై నాలుగు గంటలు ఫోనే చూస్తాడు. అవునారా?
ఆ?
ఫోనే ఎప్పుడు చూడు ఫోనే, ఎప్పుడు చూడు ఫోనే.
నువ్వు కెమెరా పట్టుకొని కూర్చున్నావు కదా, మైక్ పెట్టుకొని.
ఇప్పుడు ఇప్పుడు పట్టిన అప్పటి నుంచి అప్పటి నుంచి అప్పటి నుంచి
ఎప్పటి నుంచి అప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాం కదరా.
సరే కానీ మా అన్నయ్య మా వదిన వాళ్ళతో వర్క్ చేయడం ఎట్లా అనిపించింది?
బాగానే అనిపించింది. గోకుల్ అయితే నాకు ముందు నుంచే తెలుసు. సో పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు. నీ చెల్లి అండ్ నీ వదినమ్మ అండ్ మీ విలన్స్తో వర్క్ చేసింది బాగా అనిపించింది. Nice, it's nice.
nice. First time కదా మా మామయ్యతో యాక్ట్ చూడడం, మా మామయ్య యాక్టింగ్
ఏమో
వరదరాజులు మామయ్య.
Yeah yeah yeah.
Yes, so ఇది నా మ్యాటర్. అరే అలా కూడా పడుకుంటారని మాకు. హాయ్ ఫ్రెండ్ అని అంటుంది గౌతు. చూసిరా, చుట్టమల్లే చుట్టేసావే అంతే వచ్చు, దాని తర్వాత తెలియదు. సో గాయ్స్, ఈరోజు మా అన్నయ్యతో చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి మొత్తం vlog చూసిరు కదా, సూపర్ ఉంది కదా.
యా యాక్చువల్లీ ఏంటంటే మార్నింగ్ నుంచి swethareddy vlog బాగా కష్టపడి చేసింది కాబట్టి ఇప్పుడు ఎండింగ్ ఇచ్చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ సర్లే ఎండింగ్ కాబట్టి కూడా ఎక్కువ మాట్లాడితే బాగుండదు, ఆల్రెడీ చాలా బాగేసాను అనమాట. నేను యాక్చువల్లీ నా టాలెంట్ అనేది నేను కొంచెం కొంచెంగా లైక్ ఒకేసారి టాలెంట్స్ అంతా చూపిస్తే కూడా కరెక్ట్ కాదు, కొంచెం కొంచెంగా టాలెంట్స్ అనేది చూపించి. ఓకే గైస్, ఏదేదో మాట్లాడుతున్నాం.
సో జనాలకి నేర్పించు.
యాక్చువల్లీ ఏంటంటే swethareddy vlog please do. Actually Diwali కదా, టపాకులు పటా పటా పేలుతున్నాయి అనమాట.
ఇక్కడ నీ ఇక్కడ చూడు సిద్ధుగాడు ఏం చేస్తున్నాడో.
యాక్చువల్లీ
నేను ఎండింగ్ చెప్తుంటే చెయ్యి, మళ్ళీ చెయ్యి, చేసిద్దు.
disturbing. So yeah guys, మా షూట్ అయిపోయింది. ఈరోజు రెండు సీరియల్స్ కొలాబరేట్ చేశారు. సక్సెస్ఫుల్గా షూట్ కంప్లీట్ చేసుకున్నాము. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము మా అన్నయ్య టీంతో వర్క్ చేసినందుకు. శ్వేత గారు లాంటి గొప్ప గొప్ప ఆర్టిస్ట్ లైక్ టూ సీరియల్స్లో వర్క్ చేశారు. అండ్ సరేలే చాలా నువ్వు ఇచ్చిన డబ్బులకి ఇంత, యాక్చువల్లీ తను ఇచ్చిన డబ్బులకి అయిపోయింది, బట్ స్టిల్ చల్లి కదా ఎంతైనా అని చెప్పి కొంచెం ఎక్కువ చెప్తున్నాను అనమాట.
సరే సర్లే
బట్ యా గైస్,
సరే ఓకే, ఈ vlog అందరికీ నచ్చింటుంది కదా. సో నా టూ సీరియల్స్ చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే.
నచ్చినట్టయితే టూ సీరియల్స్ని చూడండి,
ప్రతి ఒక్కటి తీయలేకపోయినా అక్కడక్కడైతే చూపించినాం.
ఎంకరేజ్ చేయండి.
డిస్టరీ Number one bullshit guy.
Okay, bye guys, we love you guys.
Bye guys. And vlog ఎట్లుందో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ vlog కోసం ఎదురు చూడండి.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎదురు చూడండి. ఇలాంటి చాలా సూపర్ కంటెంట్తో శ్వేత వచ్చేస్తుంది. సారీ ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే, కొంచెం ఓవర్ యాక్టింగ్ చేసినాను అనుకోకండి. అలా మీతో మాట్లాడుతున్నానన్న ఆనందంలో ఏదేదో మాట్లాడేసిన. Bye guys.
Okay, bye bye, see you, love you all, good night.